సింహరాశి మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే అక్టోబర్ నెల చివరి వరకు సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలు ఏంటి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో ఈ రాశి వారిలో ఉద్యోగులు సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు చాలా విషయాల్లో అనుభూతి చెందుతారు. వ్యాపారవేత్తలు బాగా పనిచేస్తారు. మీ పోటీదారులను ఓడించేందుకు వినూత్నమైన వ్యూహాలను వాడతారు. ఈ కాలంలో మీరు దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఒత్తిడి తొలగించుకోవడానికి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. తోబుట్టువుల సహకారం మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే నెరవేరుతాయి. ఇష్టకార్య సిద్ధి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీలోని మంచితనమే మిమ్మల్ని రక్షిస్తుంది. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. అవసరాలకు సహాయం చేసేవారు ఉంటారు. మంచి ఆలోచనలతో విజయ పదం పడతారు. అనవసరపు విషయాలను పెద్దవి చేసి చూడడం సరికాదు. కీలక విషయాల్లో నిపుణులను సంప్రదించడం మంచిది. ఆర్థికంగా వ్యయం పెరగకుండా చూసుకోవాలి. మీ ఆలోచనే మీ విజయానికి మూలం. ముఖ్య వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి. ప్రశాంతంగా ఆలోచించడం మంచిది. నెలంతా ప్రశాంతంగా గడిచిపోతుంది. ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇళ్లు కొనే ప్రయత్నం చేస్తారు. పరిచయాలు పెరుగుతాయి. ప్రేమ వ్యవహారంలో ముందడుగు వేస్తారు. కోర్టు కేసులు వాయిదా పడే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. మొదటి వారంలో మీ కెరియర్, విద్యా జీవితంలో మీకు పుష్కలమైన అవకాశాలు ఉంటాయి. కొన్ని గొప్ప అవకాశాలు మీ తలుపు తట్టే అవకాశం ఉంది. గణనీయమైన లాభాలను ఆర్జించే అవకాశాలను కలిగి ఉంటారు. సహజంగానే మెరుగైన పని అవకాశాల కారణంగా మీకు మంచి డబ్బు ప్రవాహం కూడా ఉంటుంది. మీరు గణనీయమైన లాభాలను పొందుతారు. ప్రోత్సాహకాలు సంతృప్తికరంగా ఉంటాయి. అదనంగా మీరు అదనపు డబ్బు సంపాదించడానికి కొన్ని సైడ్ వర్క్లను కూడా చేయవచ్చు. మీ పొదుపు, పెట్టుబడి ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయని నిర్ధారించుకోండి. రాబోయే భవిష్యత్తులో మీరు కోరికలను నెరవేర్చుకుంటారు. మీ ఆరోగ్యం విషయంలో పెద్ద సమస్యలు లేవు. అయినప్పటికీ కొన్ని కడుపు, దృష్టి సమస్యలను కలిగి ఉండవచ్చు. కాబట్టి మీ పని, ఆహారపు అలవాట్ల గురించి జాగ్రత్తగా ఉండండి. సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ముందంజ వేస్తారు. స్నేహితురాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఉద్యోగ బాధ్యతలను సమర్థంగా నిర్వర్తిస్తారు. ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. స్నేహితులు, బంధువులతో పనులు నెరవేరుతాయి. మంచి చెడు మిశ్రమంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ వాయిదా వేసుకోవడం మంచిది. రెండో వారంలో ఆదాయ మార్గాలు పెరగడం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం వంటివి జరుగుతాయి. కుటుంబ సమస్యలను చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. భాగ్యస్థానం నుంచి గురుడి వీక్షణ వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా తప్పకుండా అదృష్టం పడుతుంది. ఉద్యోగంలో ఆశించిన దానికంటే ఎక్కువ పురోగతి కనిపిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి.
సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడం జరుగుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. విద్యార్థుల ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. ప్రయాణాల వల్ల కొన్ని పనులు నెరవేరినప్పటికీ వృధా ఖర్చులు ఉంటాయి. కుటుంబ పెద్దల సలహాలు పాటించండి. ఊహించని ఖర్చులు ముందుకు వస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబంలో అందరి సహకారం లభిస్తుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. అప్పుల బాధ తప్పుతుంది. బాధ్యతలను చాకచక్యంగా నిర్వర్తిస్తారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులతో పనులు నెరవేరుతాయి. మూడవ వారం ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలను పొందనున్నారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరగవచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. ఆస్తి లేదా షేర్ల వంటి దీర్ఘకాలిక ఆస్తుల్లో పెట్టుబడి పెట్టడం వంటి కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. ఆర్థిక నిపుణుల సలహాలు, మార్గదర్శకత్వం ద్వారా మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో మీరు ఎలాంటి సవాళ్లనైనా ఆర్థిక వనరులతో సమర్థవంతంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. మీ కుటుంబంతో సమయాన్ని గడపడానికి మీ సామర్థ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. ఆరోగ్యకరమైన సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించాలి. మీ కుటుంబ సభ్యులతో ఏవైనా సవాళ్లు తలెత్తితే పరిష్కరించుకోవడానికి బహిరంగ సంభాషణ చేయాలి. మీరు ఎంచుకున్న రంగాలలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలను పొందుతారు. అంతేకాదు, ఈ కాలంలో మీరు కొత్త విషయాలను లేదా అధ్యయన రంగాలను అన్వేషించడానికి ఆసక్తి కలిగి ఉంటారు. ఈ కాలంలో సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏకాగ్రతతో లక్ష్యాలను సాధిస్తారు. ఈ కాలంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీకు లీడర్షిప్ పొజిషన్ రావచ్చు. కెరియర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలు పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను పొందుతారు. మీకు ఆఫీసులో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మీరు వినోదం, రాజకీయ రంగాలపై ఆకర్షితులవుతారు. ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా, చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. సంపాదనకు అన్ని విధాలా అనుకూలమైన సమయం. రాజకీయ, సామాజిక సేవా రంగాల్లో ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఉద్యోగానికి సంబంధించి విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. చివరి వారంలో ఆశించిన పనులన్నీ దాదాపు పూర్తవుతాయి. సుఖ సంతోషాల్లో మునిగి తేలుతారు. ఆశాభావంతో వ్యవహరిస్తారు. ఇంట్లో శుభకార్యానికి ప్రణాళిక సిద్ధం చేస్తారు. అన్ని విధాలా అనుకూలమైన సమయం. భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆలయాలను సందర్శిస్తారు. త్వరలో పెళ్లి బాజాలు మోగే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదు. సమయానికి చేతికి డబ్బు అంది అవసరం తీరుతుంది. స్నేహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. భార్య పిల్లలతో విహారయాత్రకు వెళ్తారు. విద్యార్థులు సునాయాసంగా పురోగతిని సాధిస్తారు. డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవారంగాల్లో ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. భార్య తరపు బంధువులు ఇంటికి వస్తారు. కొత్త వస్తువులు కొంటారు. బ్యాంకర్లు, వడ్డీ వ్యాపారులు, ఆర్థిక రంగంలో ఉన్నవారు అనూహ్యమైన సత్ఫలితాలు సాధిస్తారు. IT నిపుణులకు విదేశాల నుంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలకు ప్రణాళిక సిద్ధం చేస్తారు. ఆదాయం పర్వాలేదు. మొత్తం మీద ఈ నెల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
ఎవరితోనూ వివాదాలకు దిగవద్దు. జీవితంలో పైకి రావాలనే తపన పెరిగి కొత్త ఆదాయ మార్గం కోసం ప్రయత్నాలు చేస్తారు. ఈ మాసంలో మీకు మంచి సమయం ఉంటుంది. కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా, కుటుంబ పరంగా మంచి సమయాన్ని గడుపుతారు. మీ ఉద్యోగంలో మీరు మీ స్థానంలో లేదా పని ప్రదేశంలో ఎదుగుదలలో కొన్ని మార్పులు ఉంటాయి. మీ పై అధికారులు, సహోద్యోగులతో మీకు కొన్ని అపార్థాలు ఉండవచ్చు. మీరు అదనపు బాధ్యతలు చేపట్టడం కూడా సరికాదు. అనవసరమైన పని భారాన్ని నివారించడానికి ప్రయత్నించండి. మీ పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. ఆర్థిక సాయం కోసం, రుణం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెలలో అది లభిస్తుంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెల యావరేజ్గా ఉంటుంది. పెద్ద ఆరోగ్య సమస్యలేవి కనిపించకపోయినా పని ఒత్తిడి వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు, వెన్నునొప్పి వస్తుంటాయి. అలాగే మొదటి రెండు వారాల్లో మీరు తీసుకునే ఆహారం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అనారోగ్యకర ఆహారం తీసుకోవడం కారణంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెలలో వ్యాపారంలో ఉన్న వారికి క్రమం తప్పకుండా వ్యాపారం ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలో జాప్యం జరుగుతుంది. ఆర్థికంగా ఆదాయ ప్రవాహం కొనసాగుతుంది. కాబట్టి మీకు మంచి సమయం ఉంటుంది. కొత్త ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలకు ఈ మాసం అనుకూలం. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. వీరికి చదువుపై ఆసక్తి పెరుగుతుంది. వీరు తమ సబ్జెక్టుల్లో ఆశించిన ఫలితాలు పొందుతారు. కొన్నిసార్లు వారు చంచలంగా, ఆందోళనగా అనిపించవచ్చు. కానీ ఈ నెల వారికి ప్రయోజనం చేకూరుతుంది. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. పెద్దల సహకారం లభిస్తుంది. నలుగురికి సాయపడే పనులు చేస్తారు. నిర్మాణ కార్యక్రమాలు, భూముల కొనుగోలుపై మనసు నిలుపుతారు. తలపెట్టిన పనులు నిర్ణీత సమయంలో పూర్తవుతాయి. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్తారు. వివాదాలకు దూరంగా ఉంటూ చేసే పని మీద మనసు పెట్టండి. ఆత్మీయులు, మిత్రులతో కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. పాటించవలసిన పరిహారాలు: మీరు తేనెను దానం చేయాలి. ప్రధానంగా శుక్రవారం నాడు తేనె దానం చేయడం వలన వీరికి శుభం. శ్రీ సాయి చరిత్ర పారాయణ శుభప్రదం. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. ఉలవలను శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, ఒక్కలు, అరటిపండ్లు, యాభై ఒక్క రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. ఉలవలతో చేసిన వంటకాలను భుజించాలి. ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు కొన్ని తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.